హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మనం అందరం బాగుండాలని ఆ స్వామిని వేడుకుంటున్నాను. ఇది వచ్చి తిరుపతిలో ఉన్న శ్రీనివాస మంగాపురం అండి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈరోజు ఆయన ఆయన దర్శించుకోవాలని వచ్చాము, వీకెండ్ కదా అని. సరే స్వామిని దర్శించుకుంటూ మీకు కూడా చూపిద్దాము దర్శనం ఈరోజు స్వామిని, మాఘమాసం కదా అలా అనుకున్నాను. ఇక్కడ వచ్చి కళ్యాణ వెంకటేశ్వర అని చెప్పి ఏంటంటే మెయిన్గా ఇక్కడ పెళ్ళి కాని వాళ్ళు ఇక్కడ కంకణం కడతారండి. అడిగితే కళ్యాణం జరగడానికి చాలా నమ్మకంతో జరుగుతాయండి ఇవి. అంటే ఆ కంకణం కట్టించుకొని స్వామికి కళ్యాణం జరిపించుకుంటారు. తర్వాత కళ్యాణం వాళ్ళకి పెళ్ళి కుదిరిన తర్వాత భార్యాభర్తలతో అక్కడ స్వామికి కళ్యాణం చేయించుకుంటారు. అది ఇక్కడ జరుగుతుంది ఆ విధంగా. ఇది మా తమ్ముడు కూడా అప్పట్లో ఇలా కంకణం కట్టించి ఇలా చేపించామండి. అవి వాటికి ఇక్కడ విశేషంగా జరుగుతాయి ఈ స్వామి సన్నిధిలో. మెయిన్గా అది కళ్యాణ వెంకటేశ్వర స్వామి కదా, ఆయనకి కళ్యాణం అయినప్పుడు ఇక్కడ ఉన్నారంట. అందుకనేసి కళ్యాణం కావలసిన వాళ్ళు ఇక్కడ మొక్కుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది అని ఒక నమ్మకం. నమ్మకం ఏంది అసలు నిజమే జరుగుతుంది కూడా. అది మాకు తెలిసింది కదా, మేము చేపించాము ఆ విధంగా ప్రత్యక్షంగా మాకు తెలిసింది. కాబట్టి ఆయన దర్శనం చేసుకుంటే మనకున్న చెడు అంతా నెగిటివ్ అంతా పోతుంది. మంచిగా భగవంతుడి ఆశీర్వాదం అనుగ్రహం ఇస్తాడు ఆయన. నాకు అదే నమ్మకం. సరే ఇంకా అక్కడ అంతా మొత్తం తిరిగి చూసామండి. ఆయన మహిమ నాకు తెలిసినంతలో మీకు చెప్పాను. ఇంక పూర్తిగా అయితే నాకైతే తెలియదు. తెలిసినంతలో తెలుసుకున్నంతలో నేను మీకు చెప్పగలిగాను. మీకు ఏమన్నా పూర్తిగా తెలుసుంటే చూసుకోండి. ఇది వచ్చి అక్కడ కోనేరండి. చాలా ప్రశాంతంగా నిర్మలంగా ప్రశాంతంగా అనిపించింది. సరే అక్కడ కొంచెంసేపు అలా ఉండి ఫోటోలు తీసుకున్నాము. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చి చాలామంది చూడండి, ప పెళ్ళైన దంపతులు చాలామంది కనపడతారు ఇక్కడ. వీళ్ళంతా ఇంతకుముందు మొక్కుకొని ఉండి ఉంటారు. అందుకని పెళ్లి బట్టలతోనే వచ్చి స్వామికి ఇక్కడ కళ్యాణం చేపించుకొని స్వామిని దర్శించుకొని వెళ్తున్నారు. చాలామంది కొత్తగా పెళ్ళైన జంటల్ని ఇక్కడ చూసామండి మేము. మెయిన్ దానికోసమే కదా ఇక్కడ ప్రత్యేకత. లోపల ఇంకా అలో చేయనీయలేదు వీడియోలకి, అందుకని బయట మాత్రమే మీకు చూపిస్తున్నాను. లోపల అసలు ఆయన మనకు తిరుమలలో దగ్గరగా చూడలేము స్వామిని, కానీ ఇక్కడ చాలా తృప్తిగా చూడొచ్చండి. దగ్గరగా చూడొచ్చు స్వామిని, ఆయన నిలువెత్తు విగ్రహాన్ని. అబ్బా కళ్ళకి అసలు వింపుగా ఉంటారండి ఆయన. చూస్తుండే కొద్ది ఇంకా ఇంకా చూద్దామా అన్నంత ఆనందంగా ఉంటుంది ఆయన విశ్వరూప దర్శనము. మనకు తిరుమలలో చూడలేనిది ఇక్కడ చూడగలుగుతాము. అది మనకు ఆనందాన్ని ఇస్తుంది కదా, కనీసం ఎక్కడైనా స్వామిని కళ్ళారా చూసుకోవచ్చు అనేసి నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. స్వామిని అంతసేపు తృప్తిగా పాదాలు, హస్తాలు, అభయహస్తము, వరదహస్తము, ఆ శంకు చక్రాలు, ఆయన నామము, ఇవన్నీ తృప్తిగా చూసి ఎంత సంతోషం వేసిందో అసలు మనసు ఆనందంతో ఊగిసలాడిపోయింది అనుకోండి స్వామిని చూసినంతసేపు. అలాగే మనకు ఆ ఫీలింగ్స్ వస్తాయండి ఇక్కడ చూడడం వల్ల. మీకు ఎవరికైనా వీలుంటే ఆయన ఇలా దర్శించుకోండి. మనకు తిరుమలలో స్వామిని ఒక్క క్షణం పాటు కూడా నిలబడడానికి అవకాశం లేదు కదా అంత జనాల్లో, ఇక్కడ చూసుకోవచ్చు మనం, తృప్తిగా అనిపిస్తుంది. వెళ్ళి చూడండి, చూడలేదన్న వాళ్ళు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి. స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. అందరికీ నా ధన్యవాదాలండి.